నమస్తే టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన కేసులో సార్ అమ్మాయికి ఫ్రెండ్ మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్ కొంతమంది ఇద్దరు సార్ అమ్మాయి మీరు తేజస్వి మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ చెప్పిన తర్వాత టీం పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ దా టీం అంతా కలిసి ఇంట సెర్చ్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రైస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా తీసుకొని ఈ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేసుకున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు సార్ జస్ట్నో గ్యాప్ బీచ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్యాప్ కాదు సార్ కానీ కొత్త డీటెయిల్స్ పే చేస్తాం మనం ఇట్లీ డ్రాయింగ్ చేస్తాం అబ్బాయి తీసుకొచ్చి తీసుకొస్తాం సార్ జీస్ ఓట్ ద ఫస్ట్ ఫోర్ ఎగ్జాక్ట్లే సార్ ఒక కేసీ మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చిన అంటే ఎంక్వైరింగ్ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్ సో తీసుకొస్తా ఇప్పుడు మన టీం రీచ్ అవుతాను సార్ మేబీ వాటికి ఒక హాఫ్ అన్ అవర్లో రీచ్ అవ్వాలి సార్ రేపు వచ్చేస్తాం సార్ రేపు మార్నింగ్ పై నా ఉద్దేశం లెవెన్ లో ఫుట్ బాల్ లోకి సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ టీం టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అట్రీట్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ సార్ సేఫ్ యాడ్ సార్ నో ప్రాబ్లమ్ సార్ నమస్కారం నేను జబర్దస్త్ రాజమౌళి మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ ఛానల్ వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి న్యూస్ ఛానల్ టీవీ ట్రిపుల్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కరు ఈ యొక్క అంశాలను ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం అంతవరకు సెలవు